Hello everyone, welcome back to day forty seven of Mahabharata series. ప్రతి వీరునికి ఓ విజయం ఉంటుంది, కానీ కర్ణునికి మాత్రం అతని జీవితమే ఓ యుద్ధం. అతను బాణం వదలకముందే బ్రతుకే త్యాగంగా వదిలేశాడు. అలాంటి ఓ గొప్ప వీరుని కథ ఇప్పుడు చూద్దాం. పాండవులు పుట్టేలోపే ఓ రహస్యం జన్మించింది. కుంతీదేవి ఒక యువరాణి. ఆమెకు దుర్వాస మహర్షి ఇచ్చిన ఓ అద్వితీయమైన వరం ఏమిటంటే, ఆమె ఏ దేవుడినైనా పిలవవచ్చు, వెంటనే ప్రత్యక్షమవుతాడు. ఒకరోజు ఆ వరం నిజంగానే పనిచేస్తుందా లేదా అనే దాంతో ఆమె సూర్యదేవుడిని పిలిచింది. ఆయన వచ్చాడు. ఆ రెండు శక్తుల కలయికతో పుట్టాడు ఒక అసాధారణ శిశువు. కవచం తోడు పుట్టింది. మెరిసే కుండలాలు తోడుగా పుట్టేసరికి సూర్యుడిలా ప్రకాశించిన ఆ శిశువు పేరు కర్ణుడు. కానీ సమస్య ఏమిటంటే ఆ యువరానికి పెళ్లి కాలేదు. ఈ సమాజం పెళ్లి కాకుండానే పుట్టిన బిడ్డను అంగీకరించదు. భయంతో దిగజారిన మనసుతో ఆమె తన సొంత బిడ్డను ఒక చిన్న తుప్పెలో పెట్టి నదిలో వదిలేసింది. కానీ ఆ చిన్న తుప్పెలో పుట్టిన బిడ్డ ఎవరికి చేరాడు, ఎవరి చేత ఎదిగాడు, ఎలా ఓ వీరుడి చరిత్రగా మారిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you each and every one. Do follow and subscribe for more.